Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మండలంలోని చేపూర్ ఉన్నత పాఠశాలలో మినుగు లస్మన్న 11వ వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఆయన కుమారులు ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తూ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 9, 10 తరగతుల విద్యార్థిని విద్యార్థులకు వారి జ్ఞాపకార్థం నోట్బుక్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రాజగంగారాం, స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు Chetana Kumari, Armoor rural CI Sridhar Reddy, CI Eravatri Rajasekhar మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో బాగా చదివి తల్లిదండ్రులకు, గురువులకు పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిన్నారెడ్డి, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు క్యాషియర్ సురేష్ రుక్మాజీ, మాజీ సర్పంచ్ సత్యనారాయణ లింగంగౌడ్, పాఠశాల ఉపాధ్యాయులు సంగెం అశోక్, మహేందర్, గంగాధర్, వినోద్ కుమార్, సౌడరవి, చంద్రకళ, పీఈటి గంగాధర్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్థాయిలో ఉన్నట్టు దానికి మా ఫాదర్. ఆయన ఎడ్యుకేషన్ చదువుకోలేదు కావచ్చు, కానీ ఎడ్యుకేషన్ విషయంలో మాకు ప్రతి విషయం, మేము అన్నం తినే సార్, అన్నం తినే ప్లేట్ కూడా సార్ మాకు సపరేట్ సార్. మాకు పూరి గుడిసె ఉండేది. అన్నం తినే ప్లేట్ కూడా మా అన్నకు ప్లేట్ సపరేట్, నాకు ప్లేట్ సపరేట్ సార్. మళ్ళీ ప్రతి సండే నాడు మాకు అసలు ఎక్కడ లోటు రాకుండా కంపల్సరీ మాకు మటన్ తీసుకొస్తుంది. ఆ కూలి పని. ఎడ్యుకేషన్ విషయంలో మాకు చెప్పేది, నువ్వు అసలు చదువు విషయంలో మనం కాంప్రమైజ్ కావద్దని. నేనే కొద్దిగా అప్పుడప్పుడు బొమ్మలు కొట్టుకుంటా చదివిన. చేపులో స్వాధ్యాయ రావడం వల్ల నేను దాంతో ఒక స్టేజ్లో ఇప్పుడు మంచిగా తల్లిదండ్రులకు పేరు తేవాలనే ఉద్దేశంతో ఒక చిన్న ఉద్యోగిని. మా బ్రదర్ కూడా అనునిత్యం కష్టపడి ఇప్పుడు డిఎస్పీ స్థాయిలో ఉన్నాడంటే అది మా ఫాదర్. ఆయన తిన్నా తినకుండా ఎక్కడైనా విలేజ్లో ఫంక్షన్ జరుగుతుంది సార్, ఆయన అక్కడ తినకపోతుండే. మా ఇంటికాడ ఇద్దరు కొడుకులు ఉంటారు, నా కోసం వెయిట్ చేస్తారు, వాళ్ళు ఎట్లా అవుతుందో ప్రాబ్లం అని చెప్పి ఆ ఇబ్బంది ఉంటుండే. మా నాన్న బతుకున్న రోజులు కూడా మా ముంగట ఎప్పుడు కళ్ళు తాగలే, బీడి పట్టలేదు. నాకు అది ఇప్పటికీ లైఫ్ లాంగ్ నాకు గుర్తుంది. మాతో ఒక బీడి కట్ట కూడా తెప్పించుకోలేదు, అగ్గిపెట్టె కూడా తెప్పించుకోలేదు, కళ్ళు సీసా కూడా తెప్పించుకోలేదు. మా ఫాదర్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి మా ఫాదర్ విషయంలో నేను ప్రతి సంవత్సరం స్కూల్కి కంపల్సరీ ఏదో విధంగా ఏదో డొనేషన్ చేద్దామని కంపల్సరీ ఫిక్స్ అయినా. ఈ 25th 7 month compulsory చేద్దాం అనుకుంటున్నా. మా ఫాదర్ పెద్ద రాజకీయ కాదు, కానీ మంచి విలువలు గల వ్యక్తి. ఎడ్యుకేషన్ విషయంలో ఈ విలువలు గల వ్యక్తి. ఒక్కరోజు కూడా పక్కింటికి పోయి ఏదైనా తీసుకొచ్చుకుందాం అప్పు అనే కాన్సెప్ట్ ఎప్పుడు లేకుండే సార్. ఒకరోజు మాకైతే వర్షం పడుతుంది సార్, ఫుల్ రైస్ లేదు ఇంట్లో, రైస్ లేదు, పైసలు 5 రూపాయలు ఉంది మా ఫాదర్ దగ్గర. మా అన్న నేను మా ఫాదర్ ముగ్గురం ఉన్నాం.
ఫాదర్ ఏం చేసిండు, అప్పట్లో ఒకసారి బామాయిలు ఉండేది అక్కడ, ఇది పేలాలది చేస్తారు కదా సార్, అది మనం ఏదో అంటారు దాన్ని.
రాజేశ్వర్ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇటువంటి ఇన్స్పిరేషన్ కలిగి ఉండాలని, మరి మంచి సేవా కార్యక్రమంలో ఇన్స్పిరేషన్ కలిగి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదే విధంగా ఉన్నందుకు అభినందిస్తున్నాను. చాలామంది మరి ఇదే సేవా కార్యక్రమం అన్నిటిలో ముఖ్యమైనది విద్య. మరి అతని తండ్రి మీద ఉన్న ప్రేమతో ఆయన చేసిన త్యాగంతో మరి టీనేజ్లో నిజమే ఇన్స్పిరేషనల్. ఫస్ట్ గురువులు తల్లిదండ్రులు, మరి వాళ్ళు నడిచిన బాటనే మరి ఎక్కడ వాళ్ళు చెడు మార్గంలో పోతారనేసి మరి అతను తలంచుకొని బిడ్డలను మరి దేశ పౌరులుగా మంచి స్థితిలో అక్కడ నుండే స్టార్ట్ అవుతుంది తల్లిదండ్రులు. ఒకవేళ ఇదే విధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చేసినట్టయితే క్రైమ్ తగ్గుతుందని మరియు దేశానికి చాలా ఉపయోగపడతారని. ఒక్కరు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఇట్లనే ఒక్కొక్కరు ఈ విధంగా చేస్తే దేశంలో పేదరికం కానీ ఇటువంటి ఏవి ఉండయి. చాలా సంతోషంగా లేని వానికి, ఉన్నవాడు లేని వానికి సాయం చేస్తే చాలా ఆశీర్వాదకరమని మంచి ఇటువంటి మెసేజ్ అందరికీ ఉండాలని, ఇన్స్పిరేషన్గా వాళ్ళని తీసుకోవాలని. నిజమే ఆ టీనేజ్లో మరి వేరే వివాహం చేసుకోకుండా ఆయన త్యాగం చేసి, అంటే ఒక కొవ్వొత్తిని వెలిగిస్తే మరి అది ముట్టించినప్పుడు అది కరిగిపోతూ వేరే వెలిగిస్తుంది. నిజంగానే మరి అటువంటి వెలుగును మరి ఒక డిఎస్పిగా మరి హెడ్ కానిస్టేబుల్గా మరి దేశానికి అందించి మంచి సేవాభావంతో ఉన్నారని నేను తెలియజేస్తున్నాను. నిజంగా వాళ్ళ అన్నగారు కూడా నేను ఒక సందర్భంలో
11వ వర్ధంతికి నన్ను పిలవడం చాలా బాధాకరము, సంతోషం రెండు రకాలు. ఎందుకనంటే తండ్రి లేడు ఆయనకి, అయినా సామాజిక సేవలో ముందుంటున్నాడు. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మేడం గారికి మరియు ఒక ఇన్స్పైరింగ్ మరియు ఛాలెంజింగ్ జాబ్ చేస్తున్నటువంటి sir rural CI Shri Sridhar Reddy sir గారికి మరియు సత్యనారాయణ సార్ గారికి, గెస్టెడ్ ఆఫీసర్లకు, చిన్నారెడ్డి గారికి మరియు ముఖ్యమైనటువంటి విద్యా వ్యవస్థనంతా కూడా ఒక చక్కటి మార్గనిర్దేశం.
మా స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఇందులో. మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నాకు ముందు అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకంటే మరి నేను చివర్లో మాట్లాడాలి. చివర్లో మాట్లాడినట్టయితే మా సమస్యలు ఏమైనా ఉంటాయని వాటిని ముందు మీ ముందు ఉంచితే ఆ సమస్యలు ఏమైనా తీరుతాయనే ఉద్దేశంతో నాకు ముందు ఇవ్వడం జరిగింది. అందుకని నేను ముందుగా మాట్లాడుతున్నాను. సరే, రాజేశ్వర్ సార్ గారి విషయానికి వస్తే సార్ వాళ్ళు చాలా కష్టపడి పైకొచ్చినట్టుగా మనం వింటున్నాం అందరి ద్వారా. మరి వాళ్ళ నాన్నను తలుచుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మరి మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు 9th and 10th విద్యార్థులకు ఫార్మేటివ్కి సంబంధించినటువంటి నోట్బుక్స్ ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఒక 2-3 రోజుల ముందే మమ్మల్ని వచ్చి కలిశారు. సరే సార్ చెప్పండి అని అన్నాము. సరే అని అరేంజ్ చేశారు.
మరి చూడండి ఎంత కష్టపడి పైకి వచ్చారు చెప్పండి, విన్నారు కదా మీరు. మరి మీకేం చేస్తున్నారు పేరెంట్స్? అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు అన్న, అవునా? అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీరు బాగా చదివి ఎవరైనా ఇప్పుడు 40 మంది విన్నట్టయితే 10 మంది అన్నా దీంట్లో నుంచి ఇన్స్పైర్ అయ్యి మున్ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి రాజేశ్వర సార్కి మళ్ళొకసారి కృతజ్ఞతలు సార్. ప్రతి సంవత్సరము మీ నాన్నగారి జ్ఞాపకార్థం. అలాగే సారు సేవా కార్యక్రమాల్లో కూడా చాలా పాల్గొంటారు. అంతేకాకుండా మన స్కూల్కి వెల్ విషర్. నేను ఒక చిన్న అవసరం ఉండి ఫోన్ చేయగానే మేడం మీకు ఎందుకు నేను అరేంజ్ చేస్తాను అని వెంటనే దానికి అరేంజ్ చేయడం కూడా జరుగుతుంది. మీకు అందరికి తెలిసినటువంటి విషయమే. ఇవన్నీ కూడా రాజేశ్వర సార్ గురించి తెలిసే చెప్పే విషయాలు. ఇక మరి మా పాఠశాలకు వచ్చినట్టయితే.
ఇక్కడ ఉన్న ఇతర టీచర్లు, మన లింగగౌడ్ మరియు వీడీసీ మెంబర్స్ అందరికీ ముందుగా ధన్యవాదాలు. సో వాస్తవంగా ఫస్ట్ మా ఈ ప్రోగ్రాం మా రాజేశ్వర్ ఆర్గనైజ్ చేయడం అనేది చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే నేటి పరిస్థితుల్లో ఈ మారుతున్న సమాజంలో బ్రతికి ఉండగానే చాలామంది తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం, మన రూట్ మర్చిపోవడం, ఎక్కడి నుంచి వచ్చినాం అనేది మర్చిపోయి కూడా ఇప్పుడు మీరు అందరూ కొంచెం ఆకలి అయితలేదు అనుకుంటా మా రాజేశ్వర్ చెప్పింది అంటే అదే మీకు ఒక జీవిత పాఠం. వాళ్ళు ఎట్లా బతికిర్రు, ఏ విధంగా అనేది మొత్తం చెప్పారు. ఒక పూరి గుడిసెలో వాళ్ళ అన్న ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. ఇదంతా చెప్పి ఉంటే ఆయననే అట్లా అయినప్పుడు మనకు ఆ పూరి గుడిసెలు లేవు. సో గత 20-30 ఏళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు అన్ని సౌకర్యాలు మెరుగుపడ్డాయి, విద్యా వ్యవస్థ మెరుగుపడ్డది. సో ఇంత ఉన్నప్పుడు మనం ఎందుకు కాలేము అనేది అదొకటి మనం మీరందరూ కూడా ఎస్పెషల్లీ 9th 10th class విద్యార్థులందరూ కూడా మీరు నేర్చుకోవాల్సిన విషయం. అదేవిధంగా మా రాజేశ్వర్ గురించి ఒక రెండు ముక్కలు చెప్పాలంటే కేవలం ఒక ఈ మన రీసెంట్గా రాజశేఖర్ సార్ కూడా ఇక్కడ ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసారు, నేను కూడా రావడం జరిగింది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ అంటే మేము కూడా కొంచెం పార్షియాలిటీ చూపిస్తాం, ఎందుకంటే మేము కూడా చదువుకున్నది గవర్నమెంట్ స్కూల్సే కాబట్టి ఒక మంచి కార్పొరేట్ స్కూల్లో చదివిన విద్యార్థికి ఒక మంచి సివిల్ సర్వీసెస్ కానీ ఒక మంచి గ్రూప్ 1 కానీ వస్తే ఆ ఊర్లో ఎంత ఇంపాక్ట్ వస్తుందో తెలియదు. కానీ ఒక చిన్న స్థాయి ఒక MR1 ఒక ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంతాల్లో, మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాం, మీకు సక్సెస్ అయితే ఇంపాక్ట్ అనేది మీ ఊరి మీద మీ మండలం మీద ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ సపోజ్ మా పిల్లలు కానీ మేడం పిల్లలు కానీ ఇంకెవరో పిల్లలు కానీ హైదరాబాద్ కార్పొరేట్ స్కూల్ ఎక్కడ చదువుకొని వాళ్ళకి ఏదో ర్యాంక్ వస్తే ఆ పక్కన వాంతో చదువుకున్నాను కూడా ఎక్కువ తెలియదు. సో మీరు సక్సెస్ అయితే ఆ ఇంపాక్ట్ అనేది సమాజం మీద ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఎంఈఓ గారు ఒక మంచి విషయం చెప్పారు. మనం ఒక ఎన్నోసార్లు చూస్తుంటాం పేపర్లలో ఆత్మహత్యలని, డిప్రెషన్ అనేది. అది ఎక్కడ మనం కార్పొరేట్ స్కూళ్ళలో చూస్తాం తప్ప గవర్నమెంట్ స్కూల్ పిల్లల దగ్గర ఎక్కడ కూడా మనం అది చూడం. ఎందుకంటే మన సమస్యలు ఏ విధంగా ఎదుర్కోవాలనేది మనకు చిన్నప్పటి నుంచే తెలిసి ఉంటుంది కాబట్టి. సో మీరు దృఢంగా తయారై మేము ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికంటే తక్కువ కాదు అనే ఆత్మన్యూనత భావాన్ని తీసేసి మీరు మంచిగా ఎదగాలి, మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాను. సో 10th తర్వాత మీ లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. మీరు ఇంటర్మీడియట్ చదువుతారా, ఏది చదువుతారా, జస్ట్ ఈ 10th తర్వాత చదివే మీరు ఒక 5 to 6 years intermediate తర్వాత ఏదైనా కోర్స్ చేస్తే అది 3 years degree కావచ్చు, ఏదైనా కావచ్చు, 5 to 6 years మీకు రోల్ మోడల్స్ ఇక్కడనే ఉన్నారు, మీ మేడం ఉన్నారు, మీ ఎంఈఓ గారు ఉన్నారు, మన సార్ ఉన్నారు, సో చాలా మంది ఉన్నారు, రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు. సో ఈ ఏజ్లో 10th అంటే 15-16 ఇయర్స్ ఉంటుంది మీ ఏజ్. ఈ 15-16 ఇయర్స్లో ఎలాంటి వ్యాపకాలు పెట్టుకోకుండా చదువు మీద దృష్టి పెడితే ఈ 5-6 సంవత్సరాలు మీరు ఏ విధంగా చదువుతారు అనేది, నెక్స్ట్ 60 సంవత్సరాలు మీరు ఏ విధంగా బతకాలనేది డిసైడ్ చేస్తారు. అంతేనా కదా? మంచిగా చదివారంటే ఇప్పుడు నేను ఒక ఎస్ఐ స్థాయిగా రిక్రూట్ అయినా, ఎస్ఐ స్థాయి రిక్రూట్ అయ్యి ఇప్పుడు సిఐ అయినా, నేను డిఎస్పీ కావాలంటే ఇంకొక 10 సంవత్సరాలు అవుతుంది. ఓవరాల్గా ఇంకొక 10 సంవత్సరాలు అంటే ఒక 20 సంవత్సరాల జాబ్ చేస్తే నేను డిఎస్పీ ర్యాంక్కి వెళ్ళిపోతా. అదే ఒక గ్రూప్ 1 స్థాయిలో డిఎస్పీ అయితే అంటే నాకంటే 20 ఏళ్ళ ముందుకు పోయినట్టు. ఐపీఎస్ స్థాయిలో జాబ్ చేస్తే ఇంకా ముందు పోయినట్టు. ఒక కానిస్టేబుల్ ఒక ఎస్ఐ కావాలంటే ఒక 30 సంవత్సరాలు పడుతుంది. అంటే ఆ కానిస్టేబుల్ కంటే నేను ఒక 30 సంవత్సరాల ముందున్నట్టే. కాబట్టి ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకోరు మీరు. ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకొని మంచిగా చదవాలని కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం రాజేశ్వర్ పెట్టిండు కాబట్టి నేను చెప్తున్నా, మీరు ఎంత మంచిగా చదివినా ఏం చేసినా కూడా ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది తల్లిదండ్రిని, గురువులను, పుట్టిన ఊరును. తల్లిదండ్రి, గురువు, దైవం అని మనకు ఆల్రెడీ ఉంది. సో ఎవరికి ఏది ఉన్నా లేకున్నా, సొంత ఆస్తులు సొంత భూములు అనేది లేకున్నా, చివరికి సొంత తల్లిదండ్రులు అనేటోళ్ళు కొంతమంది మిస్ అయినా కూడా సొంత ఊరు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మన పుట్టిన ఊరును తల్లిదండ్రులను అందరం గుర్తుపెట్టుకోవాలి. మన సార్ శ్రవణ్ కుమార్ అని కదా చెప్పిండు, చాలా మంది చాలా చెప్పారు, కాలాతీతమైంది. నేను కూడా తొందరగా ముగిస్తా. మనకు పురాణాలలో కూడా ఉంది, శివుడు ఇద్దరు కొడుకులకు, ఎవరికి, వినాయకునికి మరియు కుమార.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.